ఇవాళ ఆత్మీయ దంపతులు ఈ గౌరీశంకర్ గారు, శ్యామలారాణి గారు వారు గృహానికి ఆహ్వానించారు. ఈ ఆహ్వానం ఎప్పుడో ఇచ్చారు వారు, ఇవాళకి అవకాశం ఏర్పడింది. గత ఏడాది వీరి ఆధ్వర్యంలోనే సూర్యనారాయణ యొక్క వైభవాన్ని చెప్పుకోవడం జరిగింది. ఆ ప్రవచనాన్ని కూడా అత్యంత వైభవంగా జరిపించారు ఈ దంపతులు. ఎప్పటికీ మర్చిపోలేం.
Low battery, please charge.
Shyamalarayana గారు ఏది చేసినా రాణి స్థాయిలోనే చేస్తారని రుజువు చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా వారి దగ్గర నేను గమనించింది ఏంటంటే అమాయకమైనటువంటి హృదయం, గురుభక్తి దైవభక్తి మెండుగా కలిగి ఉండడం వారి దగ్గర ఉన్నటువంటి సులక్షణం. ఇక్కడికి వస్తూనే హఠాన్ నిర్ణయం తీసుకున్నారు, నేను కాశీలోనే ఉంటాను అంటే అది గొప్ప విషయం. స్వామి కృప, పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ అలా నిర్ణయానికి రాలేరు.
Low battery, please charge.
పైగా అక్కడెక్కడో ఎంతో సంపద సంపాదించుకునే అవకాశం ఉన్నప్పటికి కూడా నేను కాశీలో ఉంటానని నిర్ణయించుకుని ఆవిడ నిర్ణయానికి తగ్గట్టుగా విశ్వనాథుడు వెంటనే మంచి ఇల్లు కూడా చూపించాడు. కేదారఖండంలో ఉండడానికి అవకాశం ఇచ్చాడు. ఇక్కడ ఉంటూనే ఇక్కడ జరిగే అన్ని కార్యక్రమాల్లోనూ ఆవిడ తలలో నాలుకలా కలిసి విజయవంతం కావడానికి దోహదపడుతున్నారు. మొన్నటికి మొన్నే విశ్వనాథ ప్రాంగణంలో జరిగినటువంటి యజ్ఞోవై విష్ణు కార్యక్రమంలో వారు పాల్గొన్న తీరు చూసాం. అలాగే కామేశ్వరరావు గారు కూడా వారికి సహకరిస్తూ వారు కూడా కాశీవాసం చేస్తూ చక్కని భావుకతతో రచనలు గానం చేస్తూ ఉభయులు కూడా అన్యోన్యంగా కాశీవాసం చేస్తున్నారు. వారి ఆత్మీయత అందరితో కలుపుకునే స్వభావం వల్ల ఇంతమంది ఆత్మీయులు వారికి సమకూడారు. ఇవాళ ఇక్కడికి విచ్చేసి వీరు చూపించినటువంటి ఈ సత్కార్యం, ఆత్మీయత వీటికి చాలా సంతోషిస్తూ ఉన్నాను. విశాలాక్షి విశ్వనాథులు ఈ దంపతులకు వారి సంతానాన్ని కూడా సంపూర్ణమైన ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ ఎప్పుడూ ఆనందంగా ఉండేటట్టు అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. కాశీవాసం అనేటువంటిది ఒక అలభ్యమైన యోగం, దాన్ని వారు సాధించగలిగారు. వారి స్ఫూర్తి, వారి సహాయ సహకారాలు ఎందరో ఆత్మీయులకు కూడా ఉన్నాయి. ఈ దంపతులకు వారితో ఉన్నటువంటి పరివారానికి కూడా పరమేశ్వర అనుగ్రహాన్ని కాంక్షిస్తూ శుభం భూయాత్. ఆశీర్వాదం.